జనసేన Rayapati Aruna ఆమె అధికార ప్రతినిధిగా ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ మీడియాలో హైలైట్ అవుతారు. ఒక మహిళా నేత అయ్యుండి వైసీపీపై, వైసీపీ మహిళా నేతలపై ఆమె నోరు జారిన వైనం ఇప్పటికీ గుర్తుండే ఉంటుంది. ఇప్పుడు వైసీపీ నుంచి విజయసాయిరెడ్డి వెళ్లిన తీరుపై ఆమె దారుణంగా మాట్లాడింది. ఇక వైసీపీ దుకాణం క్లోజ్ అయినట్టే అంటూ మాట్లాడింది. అయితే ప్రైమ్ 9 టీవీలో జరిగిన చర్చలో రాయపాటి అరుణకు దిమ్మ తిరిగి బొమ్మ కనిపించేలా కౌంటర్ ఇచ్చారు ఓ వైసీపీ నేత. పవన్ కళ్యాణ్ చంద్రబాబు నుంచి ప్యాకేజీ తీసుకోలేదా, నాదెండ్ల మనోహర్ లాబింగ్ చేయడం లేదా అంటూ పాయింట్లు లెక్కలతో కడిగిపారేశారు. జనసేన పార్టీ సిద్ధాంతకర్త రాజు రవితేజను ఎందుకు జనసేనను వీడారు? అన్ని రూపొందించిన ఆయన ఎందుకు పార్టీ వీడారు? విజయసాయిరెడ్డి పోతే గగ్గోలు పెడుతున్న రాయపాటి అరుణ రాజు రవితేజ ఎందుకు పోయాడో చెప్పాలి. ఆయన పోయినా పవన్ ప్యాకేజీ తీసుకుని డిప్యూటీ సీఎం కాలేదా? జనసేన నేతలను చావబాదుతున్న నోరు మెదపని మీరు ఇప్పుడు వైసీపీ నేతలు పోతే గగ్గోలు పెడతారా అంటూ సదరు వైసీపీ నేత కడిగేసిన వీడియో వైరల్ అవుతోంది.
సప్తగిరి ప్రసాద్ అన్న రివీల్ చేసిన టాప్ సీక్రెట్ కన్నా ముందు నాదొక చిన్న రివీల్ చేసినటువంటి విషయం ఉందండి, అది కూడా రివీల్ చేస్తాను, ఆ తర్వాత నేను దానికి వివరణ ఇస్తాను.
ఉమ్. ఓకే.
నిన్న దావోస్ పర్యటన చేశారు మన nara lokesh అన్న గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు.
ఓకే. ఉమ్.
దావోస్ లో మాకున్నటువంటి ఇన్ఫార్మర్స్ ద్వారా వచ్చినటువంటి కీలక విషయం ఏంటంటే, చంద్రబాబు గారికి మరియు లోకేష్ గారికి తీవ్రమైనటువంటి గొడవ జరిగిందంట అక్కడ.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏంటంటే ఆ గొడవ, నన్ను ఉప ముఖ్యమంత్రి చేస్తావా లేదా అని లోకేష్ గారు, దావోస్ లో జరిగినటువంటి లోకేష్ గారికి చంద్రబాబు గారికి మధ్య తీవ్రమైనటువంటి గొడవలో ఉప ముఖ్యమంత్రిగా నిన్ను చేశానంటే ఆ పవన్ కళ్యాణ్ గారు మన పార్టీని వదిలేస్తారయ్యా లోకేష్, నా మాట విను, నువ్వు ఇప్పుడు ఆ ప్రస్తావనను వదిలేసి మళ్ళీ మన పార్టీని వదిలి ఆయన వెళ్ళిపోయాడంటే మనకి తీవ్రమైనటువంటి సంక్షోభం వస్తుంది, కాబట్టి ఆ ప్రస్తావన వద్దు నాయనా అనేసి chandrababu naidu గారు లోకేష్ గారిని బ్రతిమలాడారంట.
ఉమ్. సరే, ఇప్పుడు చెప్పండి చెప్పండి చెప్పండి. ఉమ్. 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 ఉమ్.
లోకేష్ గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను ఒప్పుకోను, నన్ను దావోస్ నుంచి ఇండియాకి వెళ్ళిన వెంటనే ఉప ముఖ్యమంత్రిగా ప్రకటిస్తావా లేదా అని పట్టుపట్టి కూర్చున్నారంట, భీష్మించి కూర్చున్నారంట.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ వ్యవహారంలో తలములకనైపోయేసి ఏం చేయాలో తెలియక తలలు పట్టుకొని దావోస్ లో పెట్టుబడులను కూడా ఆకర్షించడంలో విఫలమయ్యి సున్నా పెట్టుబడులతో భారతదేశానికి తిరిగి వచ్చారంట ఇద్దరు తండ్రి కొడుకులు ఇద్దరు.
ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
అంత తీవ్రమైనటువంటి గొడవ జరిగి ఇక్కడికి వచ్చి పవన్ కళ్యాణ్ గారితో ఏ విధంగా మాట్లాడారా, ఆ విధంగా చర్చిలో ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి ఆయన చేయాలా వద్దని వాళ్ళ గొడవలో వాళ్ళు ఉన్నారు, పెట్టుబడులను విస్మరించారు.
ఓకే, మరి nara lokesh పార్టీని వదిలేసి వెళ్ళిపోవాలి కదా, రాజీనామా చేసేసి ఇక్కడ. ఉమ్. ఉమ్.
ఆ రకమైనటువంటి ఇన్ఫర్మేషన్ మాకు వచ్చింది.
సరే, ఓకే ఓకే,
ఇప్పుడు నా ఇన్ఫర్మేషన్ కి chandrababu Naidu గారు, nara lokesh గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కంక్లూజన్ ఇస్తారా సార్?
very good, okay.
ఆ విధంగా ఉంది సప్తగిరి ప్రసాద్ అన్న చెప్పినటువంటి మాటలు.
ఉమ్. సరే,
రెండో విషయం ఏంటంటే, అరుణక్క గారు మాట్లాడుతూ టెంట్ పార్టీ వైసీపీ పార్టీ అంటుంది.
ఓకే. ఉమ్. ఉమ్.
ఏమక్క మీరు టెంట్ పార్టీ అనే దానికి టెంట్ హౌస్ మీరు ఏమన్నా నడుపుతూ మాకైనా బాడుగులకి ఇస్తున్నారా?
ఉమ్.
టెంట్లు ఏ రోజు ఇచ్చారు బాడుకి?
ఉమ్.
మరి మనది ప్యాకేజీ పార్టీ కదా, మరి లాబింగ్ చేస్తున్నారు విజయ్ గారు.
సరే సరే, అలాంటి ఇప్పుడు ఒకటి, సరే, ఒకటి ఒకటి ఆహా, కాదు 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 కాదు, మనకు సబ్జెక్ట్ ఇక్కడ ఇంపార్టెంట్.
ఒక నిమిషం సార్, వైసీపీకి లాబింగ్ చేస్తున్నారు మొత్తం విజయసాయి రెడ్డి గారు అన్నారు. మరి నాదెండ్ల మనోహర్ గారు లాబింగ్ చేస్తున్నారా మన పార్టీకి?
సరేలే, ఇప్పుడు ఒకటి సార్, విజయసాయి రెడ్డి గారు
పార్టీ నుంచి వెళ్ళిపోవడాలు చేరికలు సర్వసాధారణం సార్ రాజుగారు. పార్టీలో చేరికలు వెళ్ళడాలు సర్వసాధారణం.
ఓకే ఓకే
ఒక చిన్న పాయింట్ చెప్తాను, దాని తర్వాత ముగిస్తా. జనసేన పార్టీ సిద్ధాంతకర్త రాజు రవితేజ గారు పార్టీ చిహ్నం దగ్గర నుంచి, పార్టీ రంగుల దగ్గర నుంచి, పార్టీ సిద్ధాంతాల కాడి నుంచి మొత్తాన్ని రూపకల్పన చేసింది జనసేన పార్టీకి రాజు రవితేజ గారు. మరి ఈ రోజు రాజు రవితేజ గారు ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు వెళ్ళిపోయేటప్పుడు ఏం మాట్లాడారు? ఈ రోజు జనసేన సంక్షోభంలోకి వెళ్ళిపోయిందా? మీరు పోయి ప్యాకేజీ గుర్తుంచుకొని ఈ రోజు డిప్యూటీ సీఎం అవ్వలేదా పవన్ కళ్యాణ్ గారు? మరి రాబోయేటువంటి ఎలక్షన్లో క్యాండిడేట్ నిలబెడతారా లేదో అని అనుమానంగా ఉందని అరుణక్క అన్నారు. అక్క, మనకే సీట్లు పూర్తిగా ఇవ్వలేదక్క తెలుగుదేశము, ఇచ్చిందా 21 సీట్లు, మళ్ళా దానికి గొడవలు, party కార్యకర్తల్ని పరామర్శించలేదు అనేసి దానికి ఇబ్బంది అవుతుంది అనేసి అన్నారు.
ఓకే okay yeah okay okay
నిన్న దిగి మా జిల్లాలో పుంగనూరు నియోజకవర్గంలో సోమల మండలంలో మున్నీరని పాపం పార్టీ పెట్టినప్పటి నుంచి జెండా భుజానం వస్తున్నది, చిత్తు చిత్తుగా కొట్టారు తెలుగుదేశం పార్టీ వాళ్ళ nara lokesh పుట్టినరోజు వేడుకల్లో. పాపం చావు బతుకుల మధ్య కొట్టు మిట్టాడుతున్నాడు అక్క. మన పవన్ కళ్యాణ్ అన్న కొద్దిగా చెప్పు పంపించే పరామర్శించమని.
లేదు లేదు, అది మాట్లాడ అది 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 దాని వెనక వేరే స్టోరీ ఉంది.
ఏం మాటలు మాట్లాడతారన్నా సప్తగిరి ప్రసాద్ అన్న అరుణక్క ఇద్దరు.
ఓకే సురేష్ గారు, ఆ ఘటన okay okay
విజయసాయి రెడ్డి గారు వెళ్ళిపోతే ఏదో YSRCP party సంక్షోభంలోకి వెళ్ళిపోతుందని మీరు ఈ రోజు పార్టీ మీరు మేమేం చేస్తాం మీరేం చేస్తాం పాలసీల మీద మాట్లాడదాం, పాలసీల మీద మాట్లాడింది వెటకారాలా?
okay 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 okay.
ప్రజలు చూసి నవ్వుకోరా మీ మాటలకి?